అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం mega DSC. Mega DSC ఏ వాట్సాప్ ఛానల్ చూసినా, లైక్ ఏ వాట్సాప్ గ్రూప్ చూసినా, Telegram channel, Telegram groups, YouTube channels, ఇట్లా ఎక్కడ చూసినా దీని గురించే న్యూస్. చంద్రబాబు నాయుడు గారు నా మొదటి సంతకం అధికారం తీసుకు అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత నా మొదటి సంతకం mega DSC పైనే ఉంటుందని చెప్పారు ఆయన. అదేవిధంగా సైన్ కూడా చేయడం జరిగింది. సైన్ చేసేసిన తర్వాత ఒక వేకెన్సీస్ అనేది రిలీజ్ అయింది. అంటే అది గ్రూపుల్లోనూ న్యూస్ ఇట్లా వస్తూనే ఉంది. ఆల్మోస్ట్ సిక్స్టీన్ థౌజండ్ సంథింగ్ ఎంత ఉంది, three hundred sixteen thousand three hundred అంటే మంచి వేకెన్సీస్ అని చెప్పొచ్చు. దీనికి కూడా కొంతమంది సార్ ట్వంటీ థౌజండ్ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉన్నాయి అని చెప్పుకుంటూ ఇంకా న్యాయం జరగాలి, ఇంకా పోస్టులు పెంచాలి అని కొందరు అంటున్నారు. నాకు తెలిసి ఇలాంటి వాళ్ళు ప్రిపరేషన్ కంటే పోస్టులు ఎక్కువ ఉంటే మాకు పోస్టులు వస్తాయేమో అనే ఆలోచనలో ఉంటారు. సో సిక్స్టీన్ థౌజండ్ అంటే not a small thing అండి, అంటే ఒక తక్కువ పోస్టులు అయితే కాదు. సిక్స్టీన్ థౌజండ్ పోస్టులు అంటే గత మీరు టెన్ ఇయర్స్ నుంచి చూసుకుంటే సిక్స్టీన్ థౌజండ్ పోస్టులు అసలు DSC notification లేదు. సో mega DSC అని చెప్పొచ్చు అంటే చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్. నేను ఇంకా twelve thousand, ten thousand to twelve thousand, thirteen thousand అనుకున్నాను, కానీ సిక్స్టీన్ థౌజండ్ అంటే బిగ్ నెంబరే అండి. సో ఈ ఈ ఇంత పోస్ట్ వేకెన్సీస్ ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. న్యాయం జరగాలి, మాకు ఇంకా నోటిఫికేషన్, ఇంకా పోస్టులు పెంచాలి, ఇలాంటి థింగ్స్ ఇలాంటి థింక్ చేయకండి, ఓకేనా. ఫస్ట్ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు వేకెన్సీస్లో ఎస్జిటి వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళతో పోలిస్తే కొంచెం తక్కువ పోస్టులే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఏడు వేలు ఎంతో, ఏడు వేల సంథింగ్ ఎంతో ఉంది, సెవెన్ థౌజండ్ ఉంది. వీళ్ళకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో సంథింగ్, నేను ఎగ్జాక్ట్గా చూడాలి, సిక్స్ థౌజండ్ అయితే ఉంది. సో గత DSC పోస్టులతో పోల్చుకుంటే ఈ DSC పోస్టులు బెటర్ అని నేను అనుకుంటున్నాను ఎస్జిటి వాళ్ళకి. నేను ఎస్జిటి వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక థర్టీన్ థౌజండ్ ఉంటే నేను అదే అనుకున్నా, సెవెన్ థౌజండ్ దాకా ఎస్జిటి ఉంటుంది, remaining P G T, T G T, school assistant, P E T ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఉంటాయి అనుకుంటున్నా అనుకున్నాను. థర్టీన్ థౌజండ్ ఉంటే సెవెన్ థౌజండ్, ఇప్పుడు సిక్స్టీన్ అంటే నేను ఎయిట్ దాకా అనుకున్నాను అనమాట, ఎయిట్ థౌజండ్ ఉండొచ్చు అని. కానీ చూస్తే సిక్స్ థౌజండ్ ఉంది. బట్ దీనికి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దండి. మోస్ట్లీ సిక్స్ సిక్స్ థౌజండ్ అంటే మీ మీ డిస్టిక్లో మీకు మంచిగా, అంటే గత డిఎస్సిలో గత DSC నోటిఫికేషన్లతో పోలిస్తే ఈ DSC notification బాగానే అంటే పోస్టులు బాగానే ఉన్నట్టు. కాబట్టి పోస్టులు బాగానే ఉన్నాయి, నాకు జాబ్ వస్తుంది, నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నా ఇలా అనుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఓకేనా. ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది, మీకు కూడా జాబ్ వస్తుంది, బట్ కష్టపడాల్సి ఉంటుంది, ఓకే. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే DSC notification ఉంటుంది, DSC notification వచ్చింది, ఆన్లైన్ కోచింగ్ వెళ్ళాలా ఆఫ్లైన్ కోచింగ్ అంటే, ఆఫ్లైన్ అంటే డైరెక్ట్గా కోచింగ్ వెళ్ళాలా, ఆన్లైన్లో క్లాసెస్ యాప్స్ చాలా ఉన్నాయి, క్లాసెస్ తీసుకోవాలనేది.
నా ఫీలింగ్ ఏంటంటే నేను ఆన్లైన్ బెటర్ అంటానండి. Two thousand fourteen two thousand twelve ఆ సమయంలో అయితే ఆన్లైన్ కోచింగ్స్ లేవు. ఓన్లీ ఆఫ్లైన్లో వెళ్ళాలి, అక్కడ ఎక్కడ ఉంటే అక్కడ కోచింగ్ సెంటర్ వెళ్ళాలి, రూమ్ తీసుకోవాలి, చదవాలి, ఇదంతా ఉండేది. కోచింగ్ అటెండ్ అవ్వాలి, ఇట్లా టైం వాళ్ళు చెప్పిన క్లాస్ టైంకే వెళ్ళాలి. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆన్లైన్లోనే మంచి మంచి ఫ్యాకల్టీతోనే కొన్ని ఆన్లైన్లోనే యాప్స్ ఉన్నాయి, అక్కడ మీరు తీసుకోవచ్చు. టెస్ట్ ఎగ్జామ్ సిరీ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి, టెస్ట్ సిరీస్ కూడా రాసుకోవచ్చు. ఇలా చాలా ఆప్షన్స్ మీకు ఇప్పుడు ఆన్లైన్లో ఉంది. సో ఆన్లైన్ వల్ల బెటర్ ఏంటి, ఆఫ్లైన్ వల్ల బెటర్ ఏంటి, అంటే ఆన్లైన్ ఉన్న ప్రాబ్లం ఏంటి, ఆఫ్లైన్ వల్ల ప్రాబ్లం ఏంటి, ఇలా రెండు ఒకసారి నేను చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ నేను ఆఫ్లైన్ గురించి చెప్తాను చూడండి. ఆఫ్లైన్లో మీరు డైరెక్ట్గా క్లాస్ వినొచ్చు, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్, అంటే లైక్ మీరు ఏమైనా డౌట్ వచ్చినా సార్ని అడగొచ్చు. ఫస్ట్ పాజిటివ్ థింగ్ ఇది ఆఫ్లైన్ అంటే కోచింగ్ సెంటర్లు వెళ్ళి చదివితే. నెక్స్ట్ సెకండ్, డైలీ టెస్ట్లు రాయొచ్చు, మీ ఫ్రెండ్స్తో కానీ ఎక్కడైనా వాళ్ళతో కానీ అక్కడ ఉన్న కోచింగ్ వాళ్ళతో కంపారిజన్ చేసుకోవచ్చు. ఏ ఊరు కంటే నేను ఫస్ట్ ఉన్నాను, నాకు ఎన్ని మార్కులు వచ్చింది, ర్యాంక్ ఎంత వచ్చింది అనేది మీరు కంపారిజన్ చేసుకోవచ్చు. టూ, ఇంకా త్రీ చెప్పాలంటే అక్కడే మీరు లైక్ ఏదో అందరినీ చూసి, అందరు అక్కడ ఉన్న వాళ్ళని చూసి ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళని చూసి మీ ప్రిపరేషన్ స్ట్రాటజీని చేంజ్ చేసుకోవచ్చు. లైక్ ఇంకా చదవాలి ఇంకా అనేది. ఈ మూడు పాజిటివ్ థింగ్స్ నేను అనుకుంటున్నాను, ఈ మూడు పాజిటివ్ థింగ్స్ ఉంటాయి. ఇంకా నెగిటివ్ అంటే కోకొల్లలు, నెగిటివ్ చాలా ఉన్నాయి. ఒక నిమిషం నెగిటివ్ చాలా ఎలా ఉన్నాయంటే నేను ఫేస్ చేశాను. ఇప్పుడు చూడండి, మనం ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అంటే ఆఫ్లైన్ కోచింగ్ అంటే వాళ్ళు ఒక టైం చెప్తారు, ఆ టైంలోనే మనం క్లాస్ అటెండ్ అవ్వాలి. మనకు ఆ టైం కుదరకపోయినా తప్పదు. ఓకే, ఫస్ట్ ఇది. సెకండ్, మనం ఎంత దూరం నుంచి వెళ్ళి అక్కడ వెళ్ళాలి, రూమ్ తీసుకోవాలి, ఫుడ్ మనము చూసుకోవాలి, రూమ్ తీసుకోవాలి, ఖర్చులు ఎక్కువ. ఓకేనా. ఆఫ్లైన్ కోచింగ్కి ఫీజులు ఫీజులు ఎక్కువ. డైరెక్ట్గా మీరు ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ తక్కువ లేదండి, ఏ కోచింగ్ సెంటర్ అయినా వెళ్ళండి. ఇప్పుడు డిమాండ్, ఇప్పుడు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ట్వంటీ అయినా చెప్పొచ్చు, ట్వంటీ థౌజండ్. ఇంకా మీరు బయట ఒక నెలకు ఉండడానికి నెలకు ఉండడానికి ఫైవ్ థౌజండ్ ఇలా హాస్టల్ ఫీజు పే చేయాలి. ఓకేనా. లేదా మీరు పక్కన రూమ్ తీసుకుంటే మీరు ఫుడ్ చేసుకోవడానికి టైం వేస్ట్. ఓకేనా. ఇది ఇది నెక్స్ట్ నెక్స్ట్ అక్కడ చాలా గుంపులో గోవిందండి, ఎక్కువ మంది ఉంటారు. మీరు డౌట్ అడగొచ్చు అని అనుకుంటున్నాను కానీ అనుకుంటున్నారు కానీ డౌట్ అడిగేకి చాలా కష్టపడాలి. ఆ టీచర్ దగ్గరికి వెళ్ళి అక్కడ డౌట్ అడిగేకి కొంచెం కష్టంగానే, తక్కువ మంది ఉంటే అడగొచ్చు కానీ ఎక్కువ మంది ఉంటే డౌట్ అడిగేకి చాలా కష్టం. నెక్స్ట్, ఒక క్లాస్ మీరు మిస్ అయితే మళ్ళీ ఆ క్లాస్ వినలేరు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక క్లాస్ మీరు మిస్ అయితే ఆ క్లాస్ మళ్ళీ మళ్ళీ వినలేరు మీరు. ఓకేనా. ఇంకోటి టైం వేస్ట్. ఎందుకంటే ఒక టాపిక్ని మీరు సాయంత్రం వరకు వినాలి, ఒకే టాపిక్ని మీరు సాయంత్రం వరకు వినాలి, ఆ టాపిక్తోనే మీరు ఇంకా అదే అదే టాపిక్ వినాలి, టైం వేస్ట్. అంటే లైక్ వెళ్ళడానికి, రావడానికి, ఫుడ్ తినడానికి ఇలా లైక్ మీరు ప్రిపేర్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా దూరం వెళ్తున్నప్పుడు టైం వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి అదే ఈ సంఘటన ఈ దీని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ఎలా టైం వేస్ట్ అవుతుందంటే, ఇప్పుడు మీరు బ్రేక్ ప్రతిసారి బ్రేక్, లంచ్ బ్రేక్, టీచర్ రావడానికి, లైక్ ఎవరైనా ఏదైనా మిస్ చేసుకున్న వాళ్ళ గురించి అనౌన్స్మెంట్స్, ఇవి చాలా ఉంటాయన్నమాట. అది టైం వేస్ట్. ఇప్పుడు మీరు ఓ క్లాస్ వింటున్నారు, వాష్రూమ్కి వెళ్ళారు, వాష్రూమ్ వెళ్ళిన తర్వాత తొందరగా రాలేరు మీరు, లేట్ అయిందనుకోండి, అప్పుడు క్లాస్ మిస్ అవుతుంది. ఒకవేళ మీకు క్లాస్ చెప్తున్నప్పుడు మధ్యలో వాష్రూమ్కి వెళ్ళినా కూడా ఆ పాయింట్ మిస్ అవుతుంది, సార్ ఏం చెప్తున్నారు అనేది పాయింట్ మిస్ అవుతుంది. సో ఈ విధంగా చాలా ఆఫ్లైన్ కోచింగ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు నేను చెప్పాను, మీరు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోగలరు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆఫ్లైన్ కోచింగ్లో. మరి ఆన్లైన్ కోచింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, పాజిటివ్ ఏదైనా ఉందా అనేది చూసుకుంటే, పాజిటివ్ నెగిటివ్స్ చూసుకుంటే, పాజిటివ్ ఏంటంటే ఫస్ట్ మనము ఫ్రీగా మనం మనం ఏ క్లాస్ ఏ క్లాస్ వినాలనుకుంటే ఆ క్లాస్ వినొచ్చు. ఓకేనా? మనం ఏ క్లాస్ వినాలి, ఏ క్లాస్ ఏ టైంలో వినాలి అనుకుంటే ఆ టైంలో మీరు వినొచ్చు. వాళ్ళు స్లోగా చెప్తూ ఉంటే మీరు వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ లేదా one point two five X మోడ్లో స్పీడ్ పెట్టుకొని మీరు క్లాసెస్ని తొందరగా కంప్లీట్ చేయొచ్చు. ఓకేనా? సో క్లాసెస్ని తొందరగా కంప్లీట్ చేయొచ్చు. మీకు టైం ఏ టైంలో కన్వీనియంట్గా ఉంటుందో ఆ టైంలో మీరు ఆ క్లాస్ని వినొచ్చు. సెకండ్, మీకు చాలా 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 ఖర్చులు తగ్గిపోతాయి. చాలా చాలా ఖర్చులు తగ్గిపోతాయి. అంటే కోచింగ్కి మీరు అక్కడ పదహైదు వేలు కట్టాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో మీకు సబ్జెక్ట్కి ఫైవ్ హండ్రెడ్ అనుకున్నా మీకు ఒక పది సబ్జెక్టులు అంటే ఐదు వేలు, ఒక పన్నెండు సబ్జెక్టులు అంటే ఆరు వేలు, ఆరు వేలలో వచ్చేస్తుంది. హాస్టల్ ఫీజు అవసరం లేదు, రూమ్ రెంట్ అవసరం లేదు, ఇంట్లో ఉండి చేసుకొని ఫుల్గా బాగా తినవచ్చు, టైంకి తినవచ్చు, టైంకి చదువుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వదు. సో ఇదంతా రీజన్. ఒకవేళ మీరు బయట ఉండి రూమ్లో ఉన్నా కూడా రూమ్లో మీరు రూమ్లో ఉండి లైక్ హోటల్స్ కానీ ఇట్లా ఏదైనా ప్రిపేర్ చేసుకున్న మాట్లాడుకున్నా కూడా రూమ్లో కూడా మీరు హోటల్ వెళ్ళి వెంటనే తినేసేసి వెంటనే క్లాస్ వినొచ్చు. ఈ విధంగా ఆన్లైన్లో అయితే ఈ విధంగా పాజిటివ్ పాజిటివ్ థింగ్స్. ముఖ్యంగా టైం వేస్ట్ అవ్వదు, ముఖ్యంగా టైం వేస్ట్ అవ్వదు. ఇంకా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా చాలా యాప్స్ ప్రొవైడ్ చేస్తున్నాం ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనం కూడా త్వరలో ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ మాత్రమే ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. సో ఇప్పుడు చాలామంది ఆన్లైన్లో టెస్ట్ సిరీస్ కోచింగ్ ఉన్నాయి. బట్ మీరు ఏ కోచింగ్ బాగుంటుంది, ఏ ఫ్యాకల్టీ డీల్ చేస్తున్నారని కనుక్కొని జాయిన్ అవ్వండి. నేను ఆన్లైన్ చెప్తున్నానని ఏదంటే అది జాయిన్ అవ్వకండి. ఏ ఫ్యాకల్టీ ఏది చెప్తున్నారు అంటే ఫ్యాకల్టీ ఆన్లైన్లో ఎవరు చెప్పారు, టెస్ట్ సిరీస్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు, టెస్ట్ సిరీస్ క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అనేది మీరు ఎవరైనా ఫ్రెండ్ తీసుకుని ఉంటే కనుక్కోండి. టెస్ట్ సిరీస్కి ఏదంటే ఆ క్వశ్చన్ పెట్టేస్తారు, ఆ క్వశ్చన్కి మనకు ఈజీగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ఎగ్జామ్ మీరు గత టెట్ ఎగ్జామ్లో, డిఎస్ ఎగ్జామ్లో గమనించినట్లయితే ప్యాటర్న్ చేంజ్ చేశారు. గత టెట్టే తీసుకోండి. సో ఇప్పుడు ఆర్టికల్ ఉంది, ఆర్టికల్ పైన డైరెక్ట్గా ఏమైనా question a an the fill చేయండి అని ఫిల్లింగ్ the blanks ఏమైనా వచ్చినాయా? ఒక క్వశ్చన్ ఒక సెషన్లో రావచ్చు, కానీ మిగతా సెషన్లో అయితే చాలా గమనించిన నేను, మిగతా సెషన్లో రూల్స్ పైన అడిగారు. డెఫినెట్ ఆర్టికల్ ఎక్కడ యూజ్ చేస్తారు, ఇండెఫినెట్ ఆర్టికల్ ఎక్కడ యూజ్ చేస్తారు, తర్వాత If clauses ఉన్నాయి కదా, కండిషన్స్, కండిషన్ వన్ ఏంటి, కండిషన్ టూ ఏంటి, కండిషన్ త్రీ ఎప్పుడు యూజ్ చేస్తారు, సో ఇవంతా అడగడం జరుగుతుంది. సో రూల్స్ పైన కూడా మీరు కమాండ్ ఉండాలి. సో ఎగ్జామ్ ప్యాటర్న్ని చేంజ్ చేశారు కంప్లీట్గా. అలాంటి టెస్ట్ సిరీస్ తీసుకోవాలి. సో ఇంగ్లీష్లో మనము కంప్లీట్గా డిఫరెంట్ టెట్ డిఎస్సి ప్యాటర్న్స్ ఎలా ఎగ్జామ్ ఉంటాయో, ఎలా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందో ఆ విధానంలో మనం క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ టెస్ట్ సిరీస్లో టూ థౌజండ్ పైనే టూ థౌజండ్ పైనే క్వశ్చన్స్లు ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు five five thousand five hundred దాకా క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యాయి. రిమైనింగ్ క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తున్నాను. సో టూ థౌజండ్ దాకా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఆ టూ థౌజండ్ పైనే ఎగ్జామ్స్కి టెస్ట్ సిరీస్కి నేను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే డిఎస్సి కోచింగ్ అయిపోయిన వాళ్ళు, క్లాసెస్ విన్న వాళ్ళు, ఎవరైతే టెస్ట్ సిరీస్ నేను ప్రాక్టీస్ చేయాలి, ఇంకా టెస్ట్ టెస్ట్ సిరీస్ ద్వారా చాలా నేర్చుకోవచ్చు. ఒక క్వశ్చన్ సింపుల్గా మీరు ఆన్సర్ చేయడానికి కాదండి, ఒక క్వశ్చన్తో మీరు ఒక పాయింట్ నేర్చుకోవాలి. ఒక క్వశ్చన్తో మీరు ఒక పాయింట్ నేర్చుకోవాలి, దానికి సొల్యూషన్ మీకు తెలియాలి. ఆ సొల్యూషన్ దాని కింద, ఆ క్వశ్చన్ కింద మేము సొల్యూషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా త్వరలో మన టెస్ట్ సిరీస్ స్టార్ట్ అవుతుంది ఇంగ్లీష్కి. చాలా చాలా బాగుంటుంది, వెరీ లెస్ ప్రైస్. అసలు టూ థౌజండ్ పైనే క్వశ్చన్స్ ఉంటాయి. ఆ టూ థౌజండ్ పైన క్వశ్చన్లతోనే మీరు ఇంగ్లీష్ గ్రామర్ కానీ, ఇంగ్లీష్ సంబంధించిన వొకాబులరీ కానీ ఇవంతా మీరు టెట్కి డిఎస్సికి సంబంధించిన అన్నీ నేర్చుకుంటారు. ఇంకా డిఎస్సి ఎప్పుడు ఉండొచ్చు? సో డిఎస్సి ఎప్పుడు ఉండొచ్చు అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు notification వన్ మంత్లో వచ్చేయచ్చండి. ఎందుకంటే ఫస్ట్ సంతకం చేసేసారు కాబట్టి. సో వన్ మంత్లోనే notification వచ్చేయచ్చు. ఎగ్జామ్కి గత ప్రభుత్వం మాదిరి జస్ట్ ఫిఫ్టీన్ డేస్ థర్టీ డేస్లో అలా ఇవ్వకుండా మో మోస్ట్లీ ఫార్టీ ఫైవ్ డేస్ పైనే ఒక టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ కూడా టైం ఇవ్వచ్చు అనుకుంటున్నాను నేను నేనైతే నేను అలా అనుకుంటున్నాను. సో కాబట్టి ఎగ్జామ్ వన్ మంత్లో వస్తే, notification వన్ వన్ మంత్లో వస్తే వన్ మంత్లో వస్తే ఇంకో టూ మంత్స్ లేదా త్రీ మంత్స్ టైం ఉంటుంది. అంటే మీరు ఫోర్ మంత్స్లో ఫోర్ ఫైవ్ మంత్స్లో మీ ఎగ్జామ్ ఈ సిలబస్ ఏదైనా కోర్టు కేసులు ఏం పడకుండా ఉంటే ఈ ఎగ్జామ్ మొత్తం కం కండక్ట్ చేయడం కానీ ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఒక ఫైవ్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుందని నేను అనుకుంటున్నాను. అంటే ఎటువంటి కేసులు కానీ ఎటువంటి ఏమైనా ఇష్యూస్ కానీ రాకుండా ఉంటే కంప్లీట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు మీ మీరు నేను ఇప్పుడు ఆన్లైనా ఆఫ్లైన్ అని చెప్పాను కదా, దానికి అనుగుణంగా మీది ఏ మీకు ఏది సూట్ అయితే, మీకు ఏది కరెక్ట్ అయితే దాని ప్రకారం మీరు ఆ ప్రి ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో నేను కో క్వశ్చన్స్ పోస్ట్ చేస్తాను. ఒకసారి మీరు క్వశ్చన్స్ చూడండి, మన క్వశ్చన్స్ ఎలా ఉంటాయో మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ తెలుసు క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అనేది.